హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కిట్టు కిచెన్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు స్పెషల్ చికెన్ కర్రీ అండి. ఎప్పుడు ఒకే స్టైల్లో కాకుండా ఇప్పుడు కొత్త రెసిపీతో ట్రై చేస్తున్నా అండి. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉందో టేస్ట్ కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దాక పెట్టుకుందామండి. దాక హీట్ అయిన తర్వాత కూరకు సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మసాలాలు వేసుకుందామండి. మసాలాలు వేగినాయండి. కట్ చేసిన ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఉల్లిగడ్డలు ఫ్రై అయిన తర్వాతనే అల్లం వేసుకుందామండి. ఉల్లిగడ్డలు ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు కూరకు సరిపడా అల్లం వేసుకుందాం. అల్లం అనేది పచ్చివాసన పోయిందాక ఫ్రై చేయాలండి. అల్లం ఫ్రై అయిపోయిందండి. చిటికెడు పసుపు వేసుకుందామండి. ఇలా ఒకసారి కలుపుకొని ఇప్పుడు 2 టీ స్పూన్ల కారం వేసుకుందామండి. కొంచెం ఉప్పు వేసుకుందామండి. చికెన్ మసాలాను వేసుకుందాం. ఇలా తాలింపులోనే ఉప్పు, కారం, మసాలాలు వేసుకుంటే చికెన్ ముక్కలకు అనేది బాగా ఉప్పు, కారం, మసాలా పడుతుందండి. కర్రీ అనేది చాలా టేస్ట్ వస్తుంది. ముక్క కూడా చిదురు అవ్వకోకుండా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. కడిగి పెట్టుకున్న పుదీనా వేసుకుందాం. అలాగే నూరి పెట్టుకున్న గరం మసాలాను కూడా కొంచెం వేసుకుందామండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకుందాం. మీరైతే ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. చికెన్ అయితే కలుపుకుందామండి ఒకసారి.
జగదపు జనము
ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇలా మూత పెట్టుకొని 2 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి చికెన్ కలుపుకోవాలండి.
మళ్ళీ మూత పెట్టుకుందామండి. ఒకసారి మూత తీసేసి ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకుందామండి. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం చికెన్ని, అడుగంటకుండా ఉంటుంది. గ్రేవీ అనేది కూడా చాలా బాగా వస్తుందండి ఇలా చేస్తే. ఇప్పుడు మూత పెట్టుకొని తీసేద్దామండి. ఇలా అయితే చికెన్ ఫ్రై అయిపోయిందండి. ఒకసారి కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకోవాలండి, మాడకుండా ఉంటుంది. ఇలా ఆయిల్ వచ్చే వరకు ఉడికించాలండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకుందాం. కొంచెం అంత ఉప్పు వేసుకుందామండి. ఇందాక ఆల్రెడీ కొంచెం ఉప్పు వేసాము కాబట్టి ఇప్పుడు కొంచెమే వేసాము. ఒకసారి కలుపుకుందామండి టమాటాని చికెన్ని. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టి తీసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. టమాటా ముక్క ఉడికిందో లేదో చూసుకుందామండి. ఉడికిపోయింది, టమాటా ముక్క అనేది మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు కస్తూరి మేతి కొంచెం వేసుకుందామండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అల్లం వాటర్ అండి పోసేసుకుందాం కొంచెం. ఎక్కువ కలపకూడదండి, ఉప్పు కారం అనేది విడిపోతుంది. మామూలుగా కలిపేయండి. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేద్దాం. మళ్ళీ కొంచెం అంత ధనియాల పౌడర్ వేసుకుందామండి. ఇప్పుడైతే ఒకసారి మూత పెట్టుకుందామండి. ఒక 2 నిమిషాలు. 2 నిమిషాలు అయిందండి. మూత తీసేసుకుందాం. కర్రీ అనేది ఇలా ఉడికిపోయిందండి. మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మీరు కూడా ఈ స్టైల్లో చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. కొత్తగా మా ఛానల్ని చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.